Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సుందరకాండ పారాయణం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ నెల 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు హైదరాబాద్ బీహెచ్ఈలోని శ్రీ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో సుందరాకాండ సప్తాహ కార్యక్రమాన్ని మన hindu dharmam channel ప్రత్యక్ష ప్రసారం ద్వారా మనందరికీ అందించబోతోంది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను అందించేందుకు మనతో పాటున్నారు శ్రీరామ అనుగ్రహ పాత్రులు, ఆంజనేయ స్వామి ఉపాసకులు డాక్టర్ పి శ్రీనివాస్ గారు. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అమ్మా. బాగున్నా,
శ్రీనివాస్ గారు, ముందుగా సుందరాకాండ పారాయణం ప్రత్యేక కార్యక్రమానికి మీకు స్వాగతం అండి.
సంతోషం అమ్మా, ధన్యోస్మి.
శ్రీనివాస్ గారు, ముందుగా మనం త్రేతాయుగంలోని రామాయణంలోకి వెళితే సీతమ్మ తల్లి తన పాపిట సింధూరాన్ని ధరిస్తున్న దృశ్యాన్ని చూసి ఆంజనేయ స్వామి ప్రశ్న అడిగారంట కదా, అమ్మ నువ్వు సింధూరాన్ని పాపిట ఎందుకు ధరిస్తున్నావు అంటే, ఆ తల్లి బదులుగా నా పతినాథుడు సురక్షితంగా ఉండాలి, క్షేమంగా ఉండాలనే నేను ఈ పాపిట సింధూరాన్ని ధరిస్తున్నాను అని ఆ తల్లి బదులిస్తే, స్వామి అమ్మవారు పాపిట సింధూరాన్ని ధరిస్తేనే స్వామి సురక్షితంగా ఉంటారు అని అంటే, నా శరీరం అంతా కూడా స్వామే ఉన్నారు కదా, మరి శరీరం అంతా కూడా సింధూర ధారణ చేస్తే స్వామి ఇంకెంత సురక్షితంగా ఉంటారోనని శరీరం అంతా సింధూరాన్ని ధారణ చేశారని పురాణ కథనం. మరి ఆ సింధూరధారి అందరికీ శక్తిని ప్రసాదించేటువంటి ఆంజనేయ స్వామి లంకా దహనం చేసిన స్ఫూర్తితోనే ఈ ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించినట్టు మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి నరరూప హంతకులు, రాక్షసుల మూకను అంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ ఆపరేషన్ సింధూర్కు ఆ ఆంజనేయ స్వామి వారి దివ్య ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి.
సంతోషం అమ్మా.
అయితే సింధూరధారి అయినటువంటి ఆంజనేయ స్వామి వారి స్ఫూర్తితోనే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది విజయవంతంగా దూసుకువెళ్ళింది. హనుమాన్ జయంతి రానున్న తరుణంలో స్వామివారి ఆశీస్సులు మన దేశానికి లభించాయనే భావించొచ్చంటారా?
ఖచ్చితంగా అమ్మా, మన భూమి చాలా పవిత్రమైన భూమి, కర్మభూమి. రాముడు పుట్టినటువంటి భూమి, హనుమంతుడు నాయకత్వం వహించినటువంటి భూమి, కపిసేనా నాయకుడు ఆయన కూడా మా వానర శ్రేష్ఠుడు, ప్రముఖుడు. అయితే సింధూరం అన్నది ఏంటంటే చాలా మంచి పేరు పెట్టారు. సింధూరం అంటే సకల సౌభాగ్యాలను ఇచ్చేటటువంటిది సింధూరం. ఆడవాళ్ళు తన శిరస్సు మీద ధరించేటటువంటి సింధూరం మాంగళ్యాన్ని పరిరక్షించేటటువంటిది. పెహల్గాంలో జరిగినటువంటి సంఘటన, తన భర్తల్ని వాళ్ళ ముందరే చంపటం అన్నది చాలా అతి కిరాతకమైనటువంటిది. రామాయణానికి దీనికి చాలా దగ్గర పోలుకుంది.
అమ్మవారిని ఏ రకంగా రావణాసురుడు అపహరించి తీసుకెళ్ళాడో, రావణాసురుడు పతనాన్ని తానే ఎలా రచించుకున్నాడో అన్నీ ఉన్నాయి సమృద్ధిగా. అంటే అప్పుడున్న లంకానగరం రావణాసురుడు రాముడి మధ్య జరిగిన యుద్ధం వేరు, ఇప్పుడు జరిగేటట్టు వాళ్ళు రాక్షసులే, కానీ ఇట్లాంటి రాక్షసులు కాదు వాళ్ళు. ఈ వీళ్ళు దారుణమైనటువంటి, ఇంకా ఎటువంటి మానవత్వం లేనటువంటి, మానవ రూపంలో ఉండేటటువంటి రాక్షసత్వం. అందుకని ఆ హనుమంతుడు అక్కడికి వెళ్ళి అమ్మవారిని ఏ రకంగా చూసి తిరిగి వచ్చి వీళ్ళంతా వెళ్ళి యుద్ధం చేశారు. అలాగే హనుమంతుడు ఒక్కడే రాముడి యొక్క దూత చాలు నిన్నంతా సర్వనాశనం చేయటానికి హనుమంతుడు కావాలని లంకలో కావాలని కల్పించుకుని యుద్ధం చేశాడు. యుద్ధం చేసుకుని లంకానగరాన్ని అంతా ధ్వంసం చేసి వచ్చాడు. రాముడు రాకముందే మొత్తం ధ్వంసం చేసి వచ్చేసాడు. అందుకనే ఆ పేరు పెట్టారు. మన డిఫెన్స్ మినిస్టర్ గారు కూడా ఆయన అదే అన్నాడు, ఏ రకంగా హనుమంతుడు అశోకవనంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని తర్వాత లంకనంతా నాశనం చేసి లంకానగరాన్ని అంతా అగ్ని ఆహుతి చేసి ఎలా వచ్చారో, మన కళ్ళ ముందర మన స్త్రీమూర్తుల యొక్క సౌభాగ్యాన్ని హరించినటువంటి వీళ్ళకి అటువంటి దానికంటే పెద్ద గుణపాఠం ఇవ్వాలని మన వాళ్ళు కూడా అందుకే ప్రయోగించిన అస్త్రాలు ఏంటి, మళ్ళీ స్త్రీలనే పంపించారు. ఇక్కడ నాయకత్వం అంతా మళ్ళీ స్త్రీమూర్తుల ద్వారా, అంటే అబలంటే ఆదిశక్తి అని పూజించేటటువంటి పుణ్యభూమి మంది. అటువంటి పుణ్యభూమిలో స్త్రీలకి ఇచ్చినటువంటి గౌరవం ఎంత గౌరవం, ఇది ఒక్కటి చాలమ్మ మనకి. మేము యుద్ధం చేసుకుంటాం, మీరు ఇంట్లో కూర్చోండి, మీ పని అయిపోయింది అన్నట్టు కాకుండా, ఏ స్త్రీమూర్తి ముందరైతే ఇంత దారుణం చేశారో, ఆ స్త్రీమూర్తి యొక్క కన్నీళ్ళకి కారణమయ్యారో వాళ్ళందరినీ సమూలంగా నాశనం చేయడానికి స్త్రీనే ముందు పెట్టి మన ప్రభుత్వం, అంటే స్త్రీ శక్తి సామాన్యమైన శక్తి కాదు. లంకలో 10 నెలలు తల్లి ఒక్కరే కూర్చున్నారు, రాముడు తర్వాత వచ్చాడు. 10 నెలలు అక్కడ కూర్చుంది ఆవిడ, ధర్మ పోరాటం చేసింది. అటువంటి శక్తి కలిగినటువంటి ఆ సింధూరం, ఆ శక్తి ఆ సింధూరం అనుకున్నది అమ్మవారు ధరించిన సింధూరం. సింధూరం అంటే సౌభాగ్యం, సకల సౌభాగ్యాలు, శుభదాయకం, అగ్నిరూపం సింధూరం అంటే అన్నిటినీ భస్మం చేసేటటువంటి శక్తి సింధూరానికి ఉంది. అన్నిటినీ ఏ రకంగా దహించే శక్తి అగ్నికి ఉంటుందో సింధూరానికి అంత శక్తి ఉంది. అందుకనే మన సంస్కృతిలో తల మీద బొట్టు పెట్టుకుంటే మనం మన హద్దు మీరు ప్రవర్తించకూడదు. ఆ స్త్రీమూర్తితోటి బాగున్నారా మర్యాదగా మాట్లాడాలి, మన హద్దుల్లో మాట్లాడాలి. మనం అంత గొప్ప సాంప్రదాయం, ఆ సాంప్రదాయం ఎప్పుడు మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటే ఇట్లాంటి శక్తే మనకు కలుగుతూ ఉంటుంది.
శ్రీనివాస్ గారు, బిహెచ్ఈలోని శ్రీ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో తమరి నేతృత్వంలో సుందరకాండ పారాయణ సప్తాహ కార్యక్రమం జరగబోతోంది 15 నుంచి 21వ తేదీ వరకు ఈ నెల.
సప్తాహం జరుగుతుంది.
ఆ విశేషాలను వివరించండి.
బిహెచ్ఎల్ పంచముఖ ఆంజనేయ స్వామి చాలా దివ్యమైనటువంటి క్షేత్రం అమ్మ. అటువంటి క్షేత్రంలో గత 3 ఏళ్ల నుంచి ఎంతో వైభోగంగా హనుమంత్ జయంతి చాలా ఉత్సవం వైభోగంగా చేస్తున్నారు. దాని భాగంగా ఈ సంవత్సరం కోటి హనుమాన్ చాలీసా పారాయణం కూడా పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఈ సుందరకాండ సప్తాహం పూర్ణాహుతి సందర్భంగా పెట్టారు. ఇది 9 రోజుల కార్యక్రమం నడుస్తుంది. 14వ తారీఖు సాయంత్రం నుంచి ప్రారంభమవుతుంది అంకురారోపణ. 15వ తారీఖు నుంచి ప్రతిరోజు సాయంత్రం 21 వరకు మన సుందరకాండ సప్తాహం నడుస్తుంది. భక్తులందరి చేత సామూహిక పారాయణం. సుందరకాండ సకల సౌభాగ్యాలను ఇచ్చేది, సకల సంపదలను ఇచ్చేది, సకల సుఖాలను ఇచ్చేది, దుష్టుల్ని పాపులు అందరినీ నాశనం చేసే హరించేసేటటువంటి అగ్ని రూపం. అందుకనే సుందరకాండ సప్తాహం ముఖ్యంగా ఈ కాలంలో ఇంకా మంచిది. మన భారతదేశం చుట్టూరు అంతా కూడా కనపడే శత్రువు ఒకటైతే కనపడకుండా అజ్ఞాత శత్రువు ఉన్నారు, మిత్రుల్లాగా ఉండే శత్రువులు కూడా ఉన్నారు మనకి. బయటికి గొప్పగా మేము మీ మిత్రులు అంటారు, కానీ వాళ్ళు మిత్రులు కాదు. ఒకడేమో నిజంగానే శత్రువు, ఇంకోడేమో శత్రువు కాదు మిత్రుడు కాదు, నేను అందరూ బాగుండాలని మాటలు మాట్లాడుతూ మనకి నష్టాలు కలిగిస్తున్నారు. అందరూ ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశం హనుమంతుడిలాగా పోరాడుతుంది, ఒక్కడే పోరాడుతుంది. అందరూ మన పక్షాన ఉన్నారని అనుకుంటున్నాం, కానీ మన పక్షాన రాముడు, హనుమంతుడు, అమ్మవారే ఉన్నారు. మన ధర్మమే మన వెంట ఉంది, మన సత్యమే. అందుకని ఈ కాలంలో ఈ సుందరకాండ పారాయణం కూడా చాలా విశేషాన్ని సంతరించుకుంది. భక్తులందరూ చేయటం వల్ల భారతదేశం యొక్క ఔన్నత్యం ఇంకా పెరుగుతుంది.
అయితే హనుమాన్ జయంతి రానున్న తరుణంలో పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సుందరాకాండ పారాయణ సప్తాహ కార్యక్రమం అనేది నిర్వహించబోతున్నారు. ఇది యావత్ దేశానికి ఇది శుభసూచకం అవుతోంది కదా, మీ మనోభావాలు.
ఖచ్చితంగా అమ్మ, సుందరకాండ పారాయణం రామాస్త్రం లాంటిది. అసలు మామూలుగా చేస్తేనే మనకెంతో మేలు జరుగుతుంది. ఇంకా మంచి సంకల్పంతో చేస్తే ఇంకా కొండంత బలాన్ని ఇస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో సుందరకాండ పారాయణం ఒక రామాస్త్రం. అటు సైనికులకు కానీ, ఇటు మన ఎవరైతే భారతీయులు అందరూ ఉన్నారో వాళ్ళందరికీ కానీ మనోబలాన్ని, ధైర్యాన్ని అన్నిటిని ఇచ్చేటటువంటిది. అసలు ఏ కాలంలో ఎప్పుడు చేసినా సుందరకాండ మహాబలమైనటువంటిది. కష్టాల్లో ఉండేటప్పుడు పారాయణం చేస్తే ఇంకా మరింత బలాన్ని మనకిస్తుంది, మనోధైర్యాన్ని, శుభాన్ని ఇస్తుంది. సుందరకాండ అంటేనే శుభవార్తలను ఇచ్చేటటువంటిది. ఖచ్చితంగా ఇది భారతదేశానికి ఎప్పుడూ మేలు చేసేటటువంటి సంస్కృతి మంది. ఎప్పుడు నిత్యం పారాయణం జరుగుతుంది. ఇప్పుడు విశేషంగా మన సంకల్పంతో చేస్తున్నాం.
అయితే మైసూరు శ్రీ అవధూత దత్తపీఠాధీశ్వరులు పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో నిర్మితమైనటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటండి?
దేవాలయం. ఆ స్వామితోటి నాకు చాలా గొప్ప, హనుమంతుడు అంటే నాకు అనుబంధం. ముఖ్యంగా ఎక్కడ హనుమంతుడి దేవాలయం ఉందో అక్కడ మనం ఉండాల్సిందే, మన గానం వినాల్సిందే. ఎందుకంటే సుందరకాండ అంటేనే హనుమంతుడు, హనుమంతుడు అంటే సుందరకాండ, సీతారామ హనుమంతుడు. అందున గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు గణపతిని అలాగే దత్తాత్రేయుని హనుమంతుని ముగ్గురిని బాగా ఉపాసించేటటువంటి వారు. భగవంతుడే మమ్మల్ని కల్పించాడు. ఆయన అనుగ్రహంతో ఎన్నెన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం, ఇక్కడ కూడా చేస్తున్నాం.
అంటే హనుమాన్ చాలీసా అనగానే మీ తాతగారు ఎంఎస్ రామారావు గారే గుర్తొస్తారండి. ఈ మహాక్రతువుకు సంబంధించి ఆయనతో మీకున్నటువంటి అనుభూతులు ఏమైనా ఉన్నాయా?
అసలు హనుమాన్ చాలీసా సుందరకాండ రావటానికి కూడా కారణం ఒక రకంగా ఈ పాకిస్తాన్ యుద్ధంతో వచ్చింది. 1971లో మన ఇండియా పాకిస్తాన్ వార్ అవుతోంది. అదే టైంలో మా తాతగారు కూడా మా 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 తాతగారి పెద్ద కొడుకు మోపర్తి బాబురావు గారని, ఆయన కెప్టెన్ మోపర్తి బాబురావు పైలట్ ఆఫీసర్ అనమాట. ఆ యుద్ధంలో ఆయన కూడా పాల్గొన్నాడు. ఆయన ఫ్లైట్ క్రాష్ అవ్వటం, ఆయన ఆచూకీ తెలియకపోవటం, ఆ సందర్భంగా ఈ రామకథను రాశారు. రాసినటువంటిది ఇప్పుడు కూడా మనకి ఇదే సందర్భం. అందుకే సుందరకాండ అంటే అన్ని శుభాలు ఇచ్చేదే. మా తాతగారి అసలు మన అదృష్టం, తెలుగు వాళ్ళ అదృష్టం, అంత సరళంగా సుందరకాండ సర్గపారాయణం 68 సర్గలతోటి ప్రతి శ్లోకం తాత్పర్యంతో ఉంది. మనం అందరూ పారాయణం చేసుకుంటే పవిత్రమైన గ్రంథం మనకు అందించారు. ఆయన వారసత్వం నాకు లభించడం హనుమంతుడి అనుగ్రహం, తాతగారి ఆశీర్వచనం.
అయితే ఆధ్యాత్మిక ప్రసారాల అగ్రగామి hindu dharmam channel అలాగే మీ నేతృత్వంలో నిర్వహించబోతున్న ఈ సుందరాకాండ పారాయణ సప్తాహాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించబోతోంది మన hindu dharmam channel అశేష హైందవ భక్తకోటి కోసము. మరి ఈ సందర్భంగా భక్తులకు మీరిచ్చే సందేశం అండి?
Hindu dharmam channel అనేక అనేక భక్తి కార్యక్రమాలు, తీర్థయాత్రలు ఇవన్నీ చూపిస్తుంది. అట్లాంటి వాటితో భాగంగా ఈ పారాయణాలు కూడా ఎక్కడెక్కడ విశేషంగా జరుగుతాయి, ఇవి ప్రత్యక్ష ప్రసారాలతోటి చూపిస్తుంది. ముఖ్యంగా సుందరకాండ పారాయణం ఇది చాలా మంచిది, లోకానికి మంచిది, కాలానికి మంచిది, దేహానికి మంచిది, బుద్ధికి మంచిది. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో అందరికీ తెలియజేయండి. భారతదేశంలో ఇప్పుడు మనకి హనుమంతుడి యొక్క అనుగ్రహం, రామబలం చాలా కావాలి.
అవును.
ఆర్థికంగా పుష్టిని పొందటానికి, నిలదొక్కోవటానికి, ఎదగటానికి మూడింటికి కావాలండి. మనం భారతదేశం అగ్రగామిగా ఎదుగుతున్న సమయంలో మన దైవ బలంతో ఎదిగితే ఇంకా ఇటువంటి దుష్ట శక్తుల నుంచి రక్షిస్తారు. అందుకనే ఈ సుందరకాండ పారాయణం మీరు నేను అందరం కలిసి ఆ వారం రోజులు అందరికీ మేలు జరగాలి.
అందరికీ బలం పెరగాలి. అలాగే మొన్న 27 మంది కాలం చేశారు పాపం, అర్ధాంతరంగా మీ జరిగింది కదా ప్రమాదం.
అవును.
వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలి, వాళ్ళ కుటుంబానికి కూడా ఆత్మశాంతి కలగాలి. ఈ యుద్ధంలో పాల్గొనే వాళ్ళందరికీ ధైర్యం కలగాలి, భాగ్యం కలగాలి. మనం అందరం కలిసి, యుద్ధం అంటే ఇవాళతో ముగిసిపోయేది కాదు, ఇంకా నిరంతరం జరిగేటటువంటి ఈ ప్రతి పని ఒక యుద్ధం కింద మారిపోతుంది మనకి జీవితంలో. శ్రామిక శక్తి పెంచుకోవాలి, మనోధైర్యాన్ని పెంచే ఇటువంటి యుద్ధాలు, భయాలు, బాధలు ఏమి ఉండకూడదంటే అందరం కలిసి ఇట్లాంటి సామూహిక పారాయణాలు చేయటం దేశానికి అందరికీ మేలు జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ పారాయణంలో పాల్గొనండి. పాల్గొని నాతో పాటు మీరు, మీతో పాటు నేను, హనుమంతుడు యొక్క అనుగ్రహం మనం పొందుతూ మన ముందు తరాలకు కూడా ఇది మనం ఈ సంస్కృతిని అందించాలి, బలాన్ని కూడా ఇవ్వాలి.
శ్రీనివాస్ గారు, మరి పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సప్తాహ పారాయణాన్ని నిర్వహించబోతున్నారు సుందరాకాండకి సంబంధించి. మరి ఏ ఏ కార్యక్రమాలు ఉండబోతున్నాయి ఆ రోజంతా 15 నుంచి 21వ రోజు వరకు?
14వ తారీఖు నుంచి 14వ తారీఖు సాయంత్రం, దీని పేరు కూడా కోటి హనుమాన్ చాలీసా పారాయణం అయిన సందర్భంగా, హనుమత్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం. దీని పేరు హనుమత్ వైభవోత్సవం. ఈ కార్యక్రమంలో 9 రోజులు చేస్తున్నారు నవరాత్రుల కింద. ఆ 9 రోజుల కార్యక్రమం గణపతి సస్తాన్ స్వామీజీ వారి ఆశీస్సులతోటి నడుస్తున్నాయి. వారి యొక్క ఆధ్వర్యం, వారి యొక్క నేతృత్వం, వారి యొక్క సూచన ప్రకారం నడుస్తున్నాయి. ఈ 9 రోజుల కార్యక్రమంలో ఆ ట్రస్టీస్ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఏంటంటే ప్రతిరోజు ఉదయం అందరూ దేశంలో అందరూ బాగుండాలి, సంపద, సంతానం, సౌభాగ్యం అన్నీ ఉండాలని ఉదయం పూట విశేష మంత్రాలతోటి హోమాలు నడుస్తున్నాయి. 9 రోజులు హోమాలు నడుస్తాయి. ఆ తర్వాత 10 గంటల నుంచి 12 దాకా రోజుకొక విశేష కార్యక్రమం. ఒకరోజు హనుమంతుల వారికి 1,00,000 తమలపాకుల పూజ, అమ్మవారికి ఒకరోజు లక్ష పుష్పార్చన, సీతారాములకి అభిషేకము, ఆ 1,00,000 తులసి దళార్చన, ఒకరోజు ఇంకొక పూజ, ఇంకొక పూజ. 12 నుంచి 10 గంటల నుంచి 12 అంటే ప్రతిరోజు ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. 6 గంటల నుంచి 9 గంటల దాకా ఉదయం ప్రాతకాల పూజలు, అభిషేకాలు అవుతాయి. తర్వాత 10 గంటల నుంచి 12 దాకా విశేష పూజలు. దాంట్లో భాగంగా ఒకరోజు సహస్ర సువాసిని పూజ అని కూడా పెట్టారు. 1000 మంది ముత్తైదులకి చీర, పసుపు, కుంకుమ ఇచ్చి అమ్మవారిలాగా వారిని పూజించి వారికి అదే బంతిలో అన్నం, ప్రసాద సేవ, ఇవన్నీ ఇట్లాంటి కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం. ఆఖరి రోజు సీతారాముల కళ్యాణం, ఒకరోజేమో హనుమంతుడి వ్రతం పెడుతున్నాం. 22వ తారీఖేమో పూర్ణావతమ్మ హనుమత్ జయంతి నాడు విశేష హనుమాన్ చాలీసా పారాయణంతో హనుమంతుల వారికి విశేష అభిషేకం, 1,00,000 తమలపాకులతో మళ్ళీ పూజ. అలాగే ఆ రోజు ఈ యాగం అంతా కూడా పరిసమాప్తం, పూర్ణాహుతితోటి ముగిస్తాం మధ్యాహ్నంతో. ఆ రకంగా ఉదయం పూటేమో పూజలు, వైదిక కార్యక్రమాలు, సాయంత్రం ఏమో మనం ఈ సుందరకాండ పారాయణం, అలాగే దర్బార్ సేవ అన్నది కూడా ప్రారంభిస్తున్నాం ఈసారి. రాముల వారి కొలువు సేవ చక్కగా వైభోగంగా జరుగుతుంది. ఇదంతా కూడా అందరూ తిలకించి ఆనందించాలని కోరుకుంటున్నాం. ఎప్పుడెప్పుడో జరిగేటటువంటి కార్యక్రమాలు అంత అదృష్టమైన మనకు అంత భాగ్యం. ఎందుకంటే ఇవి అస్తమానం చేసేవి కాదు, చాలా శ్రమతో కూడినటువంటిది, అన్ని రకాల వనరులు కావాలి దీనికి. సో విశేషంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొనవచ్చు చక్కగా.
అంటే ఎంతమందికైనా అవకాశం ఉందా అండి కార్యక్రమాల్లో
ఎంతమందికైనా ఉందమ్మా, ఖచ్చితంగా రావచ్చు. ఉత్తి సువాసిని పూజకు మట్టుకు 1000 మందికే, 1000 మందికే సువాసిని పూజ. ఎందుకంటే 1000 మందికి ఏర్పాట్లు చేయాలి, ఎంతమంది వస్తే మళ్ళీ కష్టం కదమ్మా. అందుకని వచ్చిన వాళ్ళని పంపించకూడదు నిరాశతోటి. మిగతా పూజలు అన్నింటిలోనూ అందరూ పాల్గొనవచ్చు. సువాసిని మటుకు 1000 మందితోటి, ముత్తైదులతోటి ఆ రోజు ఎవరున్నారో ముందరే నమోదు చేసేసుకుంటే బెటర్ అది.
అంటే మీరు ఈ హనుమాన్ చాలీసా పారాయణ కావచ్చు, సుందరాకాండ పారాయణ సప్తాహ కార్యక్రమం కావచ్చు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారండి?
నేను 2004వ సంవత్సరం నుంచి ఇది ఒక దీక్ష కింద తీసుకున్నానమ్మా. ఇంకా రామసేవే నా జీవితం, ఇంక ఏదీ లేదు. రామాయణం, చాలీసా, సుందరకాండ పారాయణ, అనేక అనేక సుందరకాండ సప్తాహాలు చేశానమ్మా. చాలా విశేషంగా తిరుమలలో 5 బ్రహ్మోత్సవాలు, కాశీలో చేసాం 9 రోజులు, భద్రాచలంలో చేసాం. ఈ పంచముఖ హనుమంతుడి దేవాలయం లేదు, మూడోసారి చేస్తున్నాం. అలాగా మనం తిరగనటువంటి క్షేత్రం లేదు, వెళ్ళనటువంటి ప్రాంతం లేదు. అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్ అన్ని చోట్లలో కూడా మనం ప్రోగ్రాం ప్లాన్ చేసాం, వెళ్ళి వచ్చాం కూడా చాలా చోట్ల. భారతదేశంలో అనేక ప్రాంతాల్లో తిరిగాం, అనేక క్షేత్రాల్లో చేసాం. ఎప్పుడైనా మన సుందరకాండ పారాయణం అంటే అసలు ఎంత అద్భుతంగా తాతగారు రచించి ఇచ్చారంటే అది వాల్మీకి, తులసిదాసు, సుందరదాసు. వాల్మీకిదేమో సంస్కృతం, తులసిదాసు గారిదేమో అవధి భాష. కానీ అంత సరళంగా తెలుగులో గేయ రూపంలో ఎంతో చక్కగా, అంటే ప్రతి వాళ్ళు పాడుకునేటటువంటి విధంగా అర్థమవుతుంది కూడా.
అవును.
ముందర మనకు అర్థం కాకపోతే ఏది ఉపయోగం ఉండదు. వాల్మీకి రామాయణం 10 శ్లోకాల్లో పెట్టిన మెసేజ్ అంతా 2 వాక్యాల్లో పెడతారు. అది గొప్పతనం. ఎంతోమంది పొగుడతారు. అసలు పాడేవాళ్ళు అందరూ, చదువుకునే వాళ్ళు, ఇళ్లలో పారాయణం చేసేవాళ్ళు తరించిపోతారు, అబ్బా ఎంత బాగా రాశారు. ఇది ఆయన రాలేదు, హనుమంతుడు రాయించుకున్నాడు ఆయన రూపంలో. అందుకే ఆయన పల్లవి కూడా శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీత. ఆయన పేరు కూడా సీతారామారావు. నే పలికెద సీతారామ కథ, సీతారాముల యొక్క అనుగ్రహం, హనుమంతుల వారి యొక్క అనుగ్రహంతో నాకు ఇది లభించిందని అంత గొప్పగా నిజంగా హనుమంతుడే రాయించాడమ్మా. మానవ మాతృడికి సాధ్యం కాదు అది.
అవునండి, నిజం.
మరి మీ తాతగారి నుంచి భక్తి అనేది మీకు ఎలా అలవడిందండి?
అది వారసత్వం కూడా కొంత ఉంటుంది, మనకు కూడా ఆ భగవంతుడి అనుగ్రహం, కరుణ లభించింది. తెలియకుండా ఈ లైన్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ ప్రయాణంలో ఎన్నెన్నో తెలుసుకుంటున్నాను. అంటే లోకంలో మనకి అన్నీ ఉంటాయి, కానీ నిజమైనటువంటి ఆనందం వచ్చేది మటుకు ఈ ఒక్క మార్గంలోనే తెలుస్తుంది. అందుకే నేను చెప్తాను, భక్తి చాలా గొప్ప శక్తి. మనం అనుభవించే కొద్దీ మనకి అన్నీ పెరుగుతాయి. భక్తి ఒక గొప్ప సంపద. నిజమైన సంపద మనిషిలో ఏదైనా ఉందంటే భక్తే. అందరూ అంటారు మనం పనులు చేస్తే సరిపోతుంది, గుళ్ళ దగ్గర గంటలు గంటలు పూజ, అది పొరపాటు అండి. ఆ గంటలు గంటలు పూజ చేయటం కూడా ఒక యోగం ఉండాలి, ఆ అదృష్టం ఉండాలి, అందరికీ రాదు. భక్తుడి కింద మారిన తర్వాత జీవితాన్ని తృప్తిగా ఉంటాడు. తాను ఉండటమే కాదు, అందరినీ బాగుండాలని కోరుకుంటాడు. అదే అంతకంటే గొప్ప సేవ ఏముంది ఈ లోకంలో? అంతకంటే గొప్ప సేవ ఇంకేదీ లేదు. అండ్ భక్తి ఎంత గొప్పదంటే మీరు తృప్తిగా జీవిస్తారు. ఆశ, విపరీతమైన కోరికలు, వాంఛలు ఏమి ఉండవు. అంటే ఏది ఉందో ఆహా భగవంతుడు ఇచ్చిన ప్రసాదం అంటే మనకి ఒక అదృష్టంగా భావిస్తాం, హక్కులా భావించాం. ఆ రకమైన మానసిక శక్తి ఎప్పుడు వస్తుందో మనిషికి జీవితం చాలా ఆనందిస్తాడు. అందుకనే మీలాంటి ఛానళ్ళు కూడా ఇట్లాంటి సంస్కృతిని ఇంకా రక్షిస్తున్నాయి. ఇంకా సమాజంలో భక్తి ఇంత విపరీతమైనటువంటి పరిణామాలు చూస్తున్నా, వ్యామోహాల్లో ఇరుక్కుంటున్నా, మోసపోతున్నా, ఇంకా మనం బాగున్నాం కొద్దిగా అంటే మీలాంటి ఛానల్ చేసే సేవ, మేము చేసే సేవ ఒక రకంగా ఉంటే ప్రత్యక్షంగా మీరు ఇంటింటికి వెళ్ళి చేస్తున్నట్టు అంతే కదా. ఇవన్నీ వీక్షిస్తున్నారంటే అందరూ ఇళ్లల్లో కూర్చొని చూస్తున్నారు. రేపు 9 రోజులు జరిగే కార్యక్రమం ఇళ్లల్లో కూర్చొని చూస్తారు. ఇవన్నీ మీరు కూడా ఒక గొప్ప సేవ, ఒక గొప్ప ప్రచారం.
శ్రీనివాస్ గారు, శ్రీ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మీ నేతృత్వంలో, hindu dharmam channel నేతృత్వంలో చాలా చక్కగా సుందరాకాండ పారాయణ సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. మరి ఆ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలను చాలా చక్కగా వివరించారు మాకు. ధన్యవాదములండి.
సంతోషమా, ధన్యవాదాలు.
ఇదండి వాళ్టి సుందరాకాండ పారాయణం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.